నంద్యాలలో రెచ్చిపోయిన దొంగలు. నంద్యాలలో దొంగలు రెచ్చిపోయారు. స్థానిక పట్టణంలోని జగజ్జనని నగర్లో ఇంటి ప్రధాన గేటు తాళం పగలగొట్టి దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఇంట్లోని 20 తులాల బంగారం, లక్ష రూపాయల నగదును దొంగలు అపహరించారు. ఇంటికి తాళం వేసి ఆసుపత్రికి వెళ్లగా దొంగలు చోరీ చేశారని బాధితురాలు లక్ష్మమ్మ తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇవాళ మాకు సొమ్ము అంతా పిల్లోడటైనా నాకు బీపీ షుగరు, నా పానం బాగాలేక పడిపోయినా సార్. నిన్న నా కొడుకు బాగాలేదు. ముగ్గురు కొడుకులు కొట్లాడి ఆడొక్కడు ఈడొక్కడు ఉన్నాడు. ఈడు నా కాడ ఉండేది నడిపోడు ఒక్కడే. నా కోడలు కానుక పోయింది సార్. 7-8 నెలలు నిండు మంచి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.